At everyone, and it's so many people,
Ahmedabad నుంచి లండన్ వెళ్తున్న బోయింగ్ డ్రీమ్ లైన్ విమానం కుప్పకూలిపోయిన ఘటన యావత్ దేశాన్ని ఉలిక్కిపడేలా చేసింది. ప్రమాదం జరిగిన సమయంలో విమానంలో 242 మంది ఉండడం మరింత విషాదాన్ని నింపుతోంది. గుజరాత్ మాజీ సీఎం vijay rupani సైతం ఇదే విమాన ప్రమాదంలో చిక్కుకోగా ఇప్పుడు ఈ ప్రమాదం జరిగిన తీరు కూడా అనేక అనుమానాలకు తావిస్తోంది. అందుకు బలం చేకూర్చేలా ఆకాష్ వత్స అనే ట్విట్టర్ యూజర్ ఓ సంచలన ట్వీట్ వేశారు. ఇదే విమానంలో ఢిల్లీ నుంచి అహ్మదాబాద్కు వచ్చిన ఆకాష్ వత్స బోయింగ్ డ్రీమ్ లైనర్ తనకు ఎంతో ఇష్టమైన విమానం అంటూ కొన్ని ఫోటోలను, వీడియోలను షేర్ చేశారు. అంతేకాకుండా తను ఫ్లైట్ దిగే కొద్ది క్షణాల ముందు కొన్ని విచిత్రమైన పరిస్థితులను ఫేస్ చేశానన్న ఆకాష్ ఫ్లైట్లో ఎలాంటి టచ్ స్క్రీన్స్ పనిచేయకపోవడం, ఫ్లైట్ రూట్ మ్యాప్ చూపించే ఇండికేటర్లు కూడా హ్యాంగ్ అయిపోయి ఉండడం తను గమనించానని చెప్పాడు. బోయింగ్ సంస్థకు చెందిన ఈ భారీ విమానంలో ఇలాంటి ఘటనలు జరగడం చాలా అరుదు కాబట్టి ఎయిర్ ఇండియాకు ఈ సమస్యను తీసుకువెళ్లాలనే ఉద్దేశంతో కొన్ని వీడియోలు, ఫోటోలు తీసుకున్నానని, అలాంటిది ఆ ఫ్లైట్ తిరిగి బయలుదేరిన 5 నిమిషాల్లోనే కుప్పకూలిపోవడం మాత్రం తను అస్సలు నమ్మలేకపోతున్నానంటూ ట్వీట్ చేశాడు. ఎయిర్ ఇండియా, బోయింగ్ సంస్థలు తనను సంప్రదించాలంటూ ట్వీట్ చేశాడు ఆకాష్ వత్స. అంటే విమాన ప్రమాదం వెనక ఏదో బలమైన కారణం ఉంది అనేది ఈ యూజర్ అభిప్రాయంగా కనిపిస్తోంది.
but this AC is not working. Look at everyone, and it's so many people, they are using these magazines. AC is not working at all, at all. And as usual, your TV screens are also not working. Neither this button for calling the cabin crew. Nothing is working. Nothing. Not even the light is working. See, is this what you are providing? And as usual, that is why Air India is considered as one of the worst airlines in the world. AC is still not working, and today it is very, very, very hot in Delhi. See, and it's a Dreamliner 787. And we are here for the last 15 minutes, nothing happening. Remote isn't working, nothing is working. I don't know why. And as usual, the map, the in-flight entertainment is not working. Leave in-flight entertainment.
Cabin crew to landing stations.
If I talk about this light, it is also not working. If I press this cabin crew button, it's not working either. Nothing is working, nothing at all.